హలో ఆల్, నమస్తే అందరికీ. ఆలం లేదా ఫిత్కారీ యొక్క సౌందర్య ప్రయోజనాల గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. ఫిట్కారీ అంటే ఏంటి అనేది ముందు మనం తెలుసుకుందాం. పటిక లేదా ఫిట్కారీ అనేది అనేక సౌందర్య సాధనాలు మరియు మేకప్ ఉత్పత్తులలో కనిపించే చర్మానికి అనుకూలమైన మూలకం. ఇది మొటిమలు మరియు మచ్చలకు చికిత్స చేస్తుంది. అయితే హిందూ వాస్తు ప్రకారం ఇది సానుకూల శక్తిని ఆకర్షించడానికి ఒక పరిహారం కూడా. బ్యూటీ బెనిఫిట్స్ మరియు వాటిని తమ బ్యూటీ రొటీన్లో ఎలా చేర్చుకోవచ్చు అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. దీన్ని వాడుతున్నప్పుడు ఏమైనా దుష్ప్రభావాలు ఉంటాయా? మీరు ఉపయోగించిన తర్వాత మీ ముఖం మీద వాపు, ఎరుపు, దురద వంటి సున్నితమైన చర్మం మరియు ముఖం సమస్యలు కలిగి ఉంటే ఆలం అదనపు పొడి మరియు సున్నితమైన చర్మానికి సరిపోదు కాబట్టి ఆ మూలకాన్ని ఉపయోగించడం మీరు మానేయాలి. మీరు సహజమైన మెరుపును పొందాలి అనుకుంటే పటికను ఉపయోగించడం ప్రారంభించండి. ఎందుకంటే దాని రక్తస్రావ నివారణ కారణంగా కణాలు కుంచించుకుపోతాయి మరియు చర్మం నుండి అదనపు నూనె తొలగిస్తుంది. చర్మం యొక్క రంగును కాంతివంతం చేయడంలో సహాయపడుతుంది. మీరు సహజమైన మెరుపును పొందాలి అనుకుంటే పటికను ఉపయోగించడం ప్రారంభించండి. ఎందుకంటే దాని రక్తస్రావ నివారణ కారణంగా కణాలు కుంచించుకుపోయి చర్మం నుండి అదనపు నూనె తొలగించి చర్మాన్ని కాంతివంతంగా చేస్తుంది. ఇది చర్మాన్ని కాంతివంతం చేసే లక్షణాలు కలిగి ఉన్నందున హైపర్ పిగ్మెంటేషన్ మరియు మొటిమల మచ్చలు కూడా గొప్పగా చికిత్స పొందుతాయి. సన్ ట్యాన్ను కూడా తొలగిస్తుంది, సమానమైన మెరుపును, టోన్ను అందిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.